అమ్మా పైకి అమ్మా. అరే నా అరే కిందరా.
అయ్యో అదిగో అయ్యో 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 అయ్యో.
అప్పుడే ఒరే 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 పక్కన రావు. ఒరే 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 ఒరే. Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి చాలా వెరైటీగా ఉంటుంది చూడండి. చూసారా? వావ్, నిజంగా చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఇప్పుడే మార్కెట్లోకి కొత్తగా వచ్చాయంట బాంబులు. ఎలా ఉన్నాయో చూడండి. సో చాలా అంటే చాలా రేరు ఇవి. ఎక్కడ పడితే అక్కడైతే దొరకవు మనకి. ఎక్కడో ఒక షాప్లో ఉంటుంది అనమాట. ఒక 20-30 షాపులో ఒక షాప్లో దొరికింది. చూడండి, రీసెంట్గా వచ్చినాయి. ఏంటంటే దీన్ని ఏమో చాక్లెట్ చక్కెర అని అయితే ఉంది చూసారా. అంటే చాక్లెట్ ఒక లాలీపాప్ టైప్లో ఉంది. మొత్తం బాంబు ఏంటంటే ఇదిగోండి 5 పీసెస్ అంట. లోపల నుంచి ఇంకో 4 స్ప్రెడ్ పక్కకు వచ్చి పడతాయంట. అసలు చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడే ఇదిగోండి ఇండియాస్ నెంబర్ 1 అని 4 in 1 అయితే ఉంది. ఒకటి ఫైర్ చేసామంటే దాని లోపల నుంచి ఇంకో 4 స్ప్రెడ్ అయిపోతాయంట. బాంబులు కూడా చూడండి ఎట్లా ఉంది, లోపల అంతా ఏదో లాలీపాప్లో ఉన్నట్టు. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి, 1 2 3 4 5, మొత్తం 5 ఇచ్చాడు. కాస్ట్ ఎంత తెలుసా? 100 రూపీస్. జస్ట్ 100 రూపీస్కి 5 వచ్చినాయి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఫైర్ చేద్దాం. ఎలా ఫైర్ చేయాలో కూడా ఇదిగోండి ఇక్కడ మనకి మాన్యువల్ అయితే ఇచ్చాడు. చాలా మందికి తెలియదు, అంతెందుకు ఇప్పుడు నాకే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి బాంబులు. ఎలా పేల్చాలంటే వెనకాల మాన్యువల్ ఇదిగోండి అంతా క్లియర్గా ఉంటుంది. జస్ట్ 100 రూపీస్. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కష్టానికి ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఒకసారి ఓపెన్ చేసి ఫైర్ చేద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇది వచ్చేసరికి చాక్లెట్ చక్కెర అంట. 4 in 1 fire చేద్దాం దీన్ని.
ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానయ్యా, ఇప్పుడు దాకా ఇలాంటి బాంబులు తోలేదు.
బాబోయ్
ఏదైతే ఆగపడేమో
4 in 1 అంట. దుమ్ము లేపేద్దాం ఇప్పుడు. అమ్మా
ఒకటి పేలిస్తే దాంట్లో వచ్చి 4 వస్తాయంట బయటికి. అదేం బాంబు? ఏ లాలీపాప్ లాలీపాప్ ఓపెన్ చేయ మాకు.
అవి చూడరా చాక్లెట్లు ఉన్నాయి, లాలీపాప్ చాక్లెట్ లాగా.
ఓపెన్ చేయాలా?
బాబోయ్ ఇంకా ఒత్తిచ్చాడు బయటికి, ఒత్తి బయటకి ఇచ్చాడు, ఇంకా బయట పెట్టి పేల్చాడు.
ఓపెన్ చేయకూడదు. ఇగో
ఇదే బయటకు వచ్చేసిదా?
చూద్దాం, కొత్తగా ఉన్నాయి కదా, కొత్తగా ట్రై చేద్దాం.
ఓపెన్ చేయాలని అయితే ఏమీ లేదు.
ఇక్కడ పెట్టేట.
సో ఒకటి చూస్తే అర్థమవుతుందిగా.
లాలీపాప్
ఓకే రెడీయా? ఇక్కడ పెడుతున్నా. మరి ఫస్ట్ టైం కొంచెం దూరంగా ఉండి మనీ ఏమి ఇది పేలొచ్చు, దూరంగా ఉండి చెప్తా.
జాగ్రత్త పేలతేమో నిజంగా. బాబోయ్ ఇందాక కూడా అలాగే పేలినాయి.
ఓకేనా?
జాగ్రత్త. అదేంట్రా చేతి మీదకి వచ్చేస్తుంది. అమ్మో
లైట్ గాలింది కూడా ఇదిగో అప్పుడే. ఒరే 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 పక్కన రావు. ఒరే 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 ఒరే
ఏం ఎట్లా వేసింది?
గాల్లో లేచి ఏంటయ్యి 4 పైకి లేచినాయి.
నాలుగు పైకి వచ్చేసింది.
వాడు చెప్పలేదే.
సడన్గా లేచింది పైకి.
నాకు ఇగో ఫస్ట్ ముట్టించగానే ఏలు మీదకి వచ్చేసింది. ఇదిగో ఎండకలన్నీ కాలిపోయినాయి చూడాడా, తెల్లబడింది.
ఏది?
మంట లైట్గా వచ్చేసింది, అప్పటికి మీదకి వచ్చేసింది. ఇదిగో ఈ ఏలు మీద ఎన్ని ఉన్నాయి, ఈ ఏలు మీద ఉంది.
అందుకే బాబు కొద్ది దూరంగా ఉండి పేల్చారు crackers మాత్రం జాగ్రత్తగా ఉంటారు.
అది బుస్సని కొట్టేసింది పైకి. ఇది నువ్వు పేల్చాయా, నా వల్ల కాదులే. కానీ ఆ గాల్లో లేచింది చూసావా? అది ఫస్ట్ టైం బాంబు గాల్లో లేచి భూచక్రాలు తిరగడం బా ఎక్సలెంట్గా ఉంది. పేల్చి
ఏం లేవుగా అంతా
నిజంగా భలే అనిపించింది, థ్రిల్లింగా. అన్న దూరంగా ఉండి చెప్తా, పెట్టేసి పక్క వచ్చే వెంటనే. వచ్చే వచ్చే
అంటుకోలే అంటుకోలే, ఒక్క నిమిషం.
అయ్యో ఒక్కసారి అతను దూరంగా వెళ్ళిపో, పెట్టేసి వెంటనే. వెళ్ళిపో వెళ్ళిపో, అది దూరంగా వెళ్ళిపో చేత కళ్ళు మూసుకో. ఇంకా ఎందుకు వెనకెళ్ళు,
ఓబే పైకి లేస్తే గాల్లోకి అబ్బో. ఇందాక చూసావా సూపర్ వచ్చింది.
కొద్దిగా వెనకెళ్ళు, అందుకే. అదిగో అయ్యో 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 అదిగో అయ్యో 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 ఇగో ఇగో ఇది యావరేజ్ యావరేజ్ యావరేజ్.
2 3 4.
ఇంకోసారి పెట్టు,
డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
స్టార్ట్. కూర్చొని పెట్టకరా. అదిగో అదిగో అలాగే వచ్చింది ఇందాక ఏలు మీదకి.
లెగిస్తుంది, ఉండి ఉండి లెగుస్తున్నాయి.
లేమ్మా లేమ్మా తమ్ముడు, లేమ్మా పైకి లేమ్మా.
కమాన్ కమాన్.
అరే నా
అయ్యో లెగుస్తున్నాయి.
లేమ్మా లేమ్మా తమ్ముడు, లేమ్మా పైకి లేమ్మా.
కమాన్ కమాన్. అయ్యో
ఊరి నాయనో,
విధ్వంసం విధ్వంసం ఉన్నట్టుంది ఈడ.
కెమెరాకి వెళ్ళి ఒకటి వచ్చింది తెలుసా బాంబు.
జాగ్రత్త
వెంటనే ముట్టుకుంటుంది. ఒరే వెనకాల,
జాగ్రత్త.
వెంటనే ముట్టుకుంటుంది. ఒరే వెనకాల. అది చిన్న ఇందాకది చిన్నది. అదిగో
అక్కడోటి ఇక్కడోటి.
ఒరే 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 అబ్బా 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 ఒరే ఇంకా ఉందా?
అరే
ఓయ్ ఒరే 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 అబ్బా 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 ఒరే ఇంకా ఉందా? ఓయ్ ఏమి ఎగడం రా అది?
రాయడా, ఇంకొకటి ఉంది, ఒక పీస్ ఉంది.
ఏనున్నా ఇంకా పెట్టే పెట్టే. అలా కూడా ఎగిరిద్దా?
చూసా భూచక్రాలు తిరిగి గోబీ ఏం దానికంటే
అది వాడు చూడు ఎడ పెడుతుండో. ఓయ్ ఆ కామెడీలే చేయొద్దు. పెట్టి
మంట సేవ్ చేస్తున్నా గోపి అంటుకుందా?
ఏమో అంటుకుంది అంటుకుందా, ఆగా అంటుకుందా?
ఓకే స్టార్ట్.
ఓయ్ నిప్పురావు ఉన్నా కానీ గోపి అది ఫైర్ అవుతుంది.
కొంచెం ఉన్నా కానీ
అంటుకుంది అంటుకుంది అంటుకుంది, పొగ వస్తుందిలే
ఒక దాని కింద.
కిందదంటవా?
లే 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 కమాన్.
అరే మరి పెట్టేసి సరికి పెట్టచ్చు కదా.
ఏం గోపి నువ్వు జాగ్రత్త, వాడి చేతి మీదకి వచ్చింది.
ఓకే ఓకే.
ఓకే పైకి పైకి.
ఏయ్ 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 అమ్మ నా దగ్గర లేచింది లేచింది, అదిగో అదిగో
అరే క్యాచ్ పట్టుకోవాలి
క్యాచ్, ఆ పట్టుకో క్యాచ్.
అంటే ఆ ఫీలింగ్ అలాగే చేతిలోకి వస్తుంది.
ఆగాగు, ఇంకా నిప్పురాలను వస్తాయి.
ఈ బాంబులు బాగుండే,
ఇంకా తాళ్ళు చూడు ఎట్లా ఉన్నాయో డిఫరెంట్.
ఈ డిఫరెంట్గా బాగుండే, ఇవి ఎక్కువ తేవాలి.
అరే ఎంత ఎంజాయ్మెంట్ వచ్చిందంటే ఇంకో 2 ప్యాకెట్లు తెచ్చేవాడిని రా, భలే వచ్చింది నిజంగా. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి లైక్ చేయండి. ఆ బాంబులు బాగున్నాయి, నేను మళ్ళీ తీసుకొస్తా, సూపర్ ఉన్నాయి అసలు. ఇప్పటిదాకా మన ఛానల్ చేసిన బెస్ట్ వీడియో ఏంటంటే అది ఇదే. 100 రూపాయలు 150 రూపాయలకి ఎంత మంచి బాంబులు వస్తాయని అసలు అనుకోలేదు. ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొంచెం. Okay okay, thank you.